కుమారా
హాయ్ అండి, welcome to Nakshatra Daily vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఇక్కడ నేనేదో చేసేస్తున్నాను కదా, ఏం లేదు, టమోటా నారు నాటుతున్నాము.
చూడు ఇలా.
అంటే టమోటా చెట్లు first time నేను నాటడము, అందుకని వీడియో తీస్తున్నాడు మా ఆయన. అక్కడ చూడండి, ఇంకా మా అత్త, మా అత్త వాళ్ళ తోడికోడలు మేమంతా నాటుతున్నాము. మా ఆయన వీడియో తీస్తున్నాడు. నేను ఫస్ట్ టైమే కానీ బాగా నాటాను, పర్వాలేదు, నేను కూడా చేయగలను అనిపించింది. అక్కడ వైట్ పేపర్ అంతా వేసి పెట్టారు కదా, అవంతా నాటాలి టమోటా నారు. నేనేమో నా నేను first time కదా, నేను చిన్నగా నాటుకుంటూ పోతుండే. మా అత్త మా పెద్దత్త వెళ్ళిపోతున్నారు నాటుకుంటూ, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వాళ్ళు తొందరగా ఫాస్ట్గా చేసేస్తున్నారు. నాతో పాటు మా తోడికోడలు కూడా చేసింది, కొద్దిసేపు చేసి ఇంకా వెళ్ళిపోయింది అమ్మాయి. నేను కనీసం ఒక్క లైన్ అయినా కంప్లీట్ చేద్దాం అనుకుని చేస్తూనే ఉన్నాను.
చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అన్న. నాటు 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 ఇంకా.
తను మా అత్తండి, మా ఆయన వాళ్ళమ్మ. ఇంకా పక్కన నాటుతుంది కదా ఆమె మా ఆయన వాళ్ళ పెద్దమ్మ. ఇక్కడ నేను ఒక లైన్ కంప్లీట్ చేసేసి వచ్చి కూర్చున్నాము.
ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేయడానికి.
ఇంకా ఎండ ఎక్కువ ఉంది, నీళ్ళు దప్పికేస్తున్నాయని అక్కడ ఆవులను కట్టేశాడు మా వాసు. ఇంకా కూర్చున్నాము కొద్ది కొద్దిసేపు నీడలో.
మీ మామ.
అక్కడ మాట్లాడుతున్నాడు కదా, తను మా మరిది, మా ఆయన వాళ్ళ సొంతం తమ్ముడు.
నేను పేడకలు తెలియడు, బాయ్ చెప్పు.
నక్షత్ర.
లే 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 లే. హాయ్, ఇటు చూడు, అప్పుడే అరుస్తున్నాడు. ఎవరు ఎవరాడా? పిలిచో. దాను దాను దాను, పిలిచో.
మా మరిది వాళ్ళ కొడుకు మా ఆయన్ని చూశాడంటే ఇంక అసలు ఉండడు ఎవరి దగ్గర, ఎవరి దగ్గరికి వెళ్ళడు మళ్ళీ పిలిచినా కానీ. ఇంకా పోటీ వస్తుంది మా పిల్లలకి, మా మరిది వాళ్ళ కొడుక్కి. మా చిన్న పాపను ఎత్తుకున్నాడని వచ్చేసాడు. ఇంకా ఇంకా ఇద్దరిని ఎత్తుకొని పోతున్నాడు. ఇక్కడ ఆవుల్ని కట్టేశారు.
బొక్కలు పెడతాను, బొక్కలు పెడతాను అని. కానీ కానీ
ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత కూర్చున్నాం బయటకు వస్తేపు, పిల్లలు ఆడుకుంటుంటే మేము కూర్చున్నాము. ఇంకా మా అత్త వాళ్ళు ఇంకా నాటుతూనే ఉన్నారు.
వాళ్ళ వాళ్ళని వాళ్ళు మేము వాళ్ళతో నీకు ఎందుకు?
ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత పాయసం చేయడం చేయడానికి స్టార్ట్ చేశాను నేను. ఎందుకంటే పండగ కదా, ఖచ్చితంగా అందరూ ఏదో ఒకటి చేస్తారు స్వీటు, అందుకని నేను పాయసం చేస్తున్నాను. నేను ఎప్పుడు మామూలుగా పెసరపప్పు పాయసం చేస్తాను, కానీ ఈరోజు పెసరపప్పు సేమియా రెండు కలిపి పాయసం చేస్తున్నాను. ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారు, అందరూ ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. ఇది మా కిచెన్ అండి, మా ఊర్లో మా కిచెన్ ఇది. పాయసం కూడా అయిపోయింది. నేను చెప్పలేదు కదా ఇంతకీ ఏ పండగ అని, జాతర అండి, ముదివేడు జాతర. మా ఊర్లో బండ్లు కడుతున్నారు రెండు, అందుకని ఇక్కడ గంగమ్మ ఉంది కదా, అక్కడ అలికి ముగ్గేస్తున్నారు. తను మా ఆడబిడ్డ, మా మరిది కొడుకుని ఎత్తుకొని ఉంది. ఇంకా పాయసం అయిపోయింది, బయట కూర్చున్నాం కొద్దిసేపు, అక్కడ నుంచి లోపలికి వచ్చేసాము. నేను మా చిన్న పాపని పడుకోబెట్టేశాను. ఇంకా బయటకు వచ్చి చూసేసరికి ఆల్రెడీ ముగ్గు కూడా వేసేసి పెట్టేస్తున్నారు. అంతే అండి వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.